ఆర్మూర్ పట్టణ ప్రజలకు నమస్కారం. మనకు రేపు వినాయక చవితి జరుపుకుంటున్నాము. ముందస్తుగా పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ ఏర్పాట్లను పరిశీలించుకున్నట్లయితే నిమజ్జన ఏర్పాట్లను మనకు గుండ్ల చెరువు వద్ద ఆర్మూర్ పట్టణానికి సంబంధించిన నిమజ్జన కార్యక్రమం మనము గుండ్ల చెరువు దగ్గర చేస్తున్నాము. ఆ ఆనవాయితీ అది చాలా కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా వస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ప్రస్తుతం గుండ్ల చెరువుకు సంబంధించి tank bund, mini tank బండ్గా అక్కడ అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అభివృద్ధి కార్యక్రమాల వల్ల నిమజ్జనానికి సంబంధించి ఇక్కడ అవుతుందా లేదా అనే కొన్ని అపోహలు కొంతమందిలో ఇంతకుముందు ఉండేది. మొన్న శాంతి కమిటీ సమావేశంలో కూడా మేము ఈ సందేహాలను నివృత్తి కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మన సోషల్ మీడియా అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ఈ విషయాన్ని పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాం మేమందరం కూడా. మన మున్సిపాలిటీ నుండి అలాగే ప్రభుత్వం కూడా మనకు ఆదేశించిన ప్రకారము మేము ఏర్పాట్లను కూడా ఈ సంవత్సరం పోయినసారి కంటే కూడా ఘనంగా చేయడానికి ప్రణాళికలు రూపొందించుకున్నాం. అదేవిధంగా టెండర్లు కూడా దానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకొని టెండర్లు కూడా వేయడం అనేది జరిగింది. ఈ సంవత్సరము గతంలో ఎప్పుడూ లేని విధంగా నిమజ్జనానికి భారీ మొత్తంలో కేటాయించడం అనేది జరిగింది. దీంట్లో చూసుకున్నట్టయితే ముందుగా ప్రస్తుతము ఉన్న అభివృద్ధి అక్కడ ఏదైతే మినీ ట్యాంక్ బండ్ జరుగుతుందో దానికి సంబంధించిన వర్క్ జరగడం వల్ల అన్ని వెహికల్స్ వెళ్ళడానికి సరైన మార్గం లేదని చెప్పేసి తెలిసింది. ఆ మార్గాన్ని ఇప్పుడు టూ వేగా చేయమని చెప్పి చెప్పారు మాకు. మేము 2 వెహికల్స్ వెళ్ళే విధంగా కాకుండా 3 అండ్ లేదా 4 వే వెళ్ళే విధంగా కూడా చేయాలని చెప్పేసి తీసుకొని దానికి అదనంగా ఒక 10 లక్షల రూపాయలు శాంక్షన్ అనేది చేయడం జరిగింది. ఇది మేము తీసుకునే డిసిషన్ ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉండే విధంగా కార్యక్రమాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అక్కడ చిన్న ఒక పాండు లెక్క అంటే కొలను లెక్క ఏర్పడింది. దాన్ని కూడా మూసేయడం వల్ల అక్కడికి వెళ్ళిన నిమజ్జనం పాయింట్ దగ్గర ఏదైతే వెహికల్స్ ఆగుతాయో ఆగడానికి కూడా ఆ స్థలం అనేది అనుకూలంగా ఉంటుంది, అనువుగా ఉంటుందని చెప్పేసి ఈ డిసిషన్ తీసుకున్నాము. జిల్లా కలెక్టర్ గారు అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈ విషయాన్ని కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము కూడా అంతకు ముందు నుంచే ఈ విషయం పైన ఏ విధంగా చేయాలనేది ప్రభుత్వ పరంగా మేము మా టెండర్లు కూడా తీసుకొని చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రస్తుతము ఇంకొకటి మేము గమనించిన విషయం ఏంటంటే చెరువులో వాటర్ కొంచెం తక్కువ ఉండడం వల్ల పూడిక ఎక్కువ ఉంది. ఆ పూడిక కూడా తీస్తే వినాయక విగ్రహాలు మునిగే అవకాశం ఉంటుంది, లేదంటే సగమే నిమజ్జనం అవుతుందనే మళ్ళీ అలాంటి ఒక కారణం కూడా రావద్దని చెప్పేసి మేము ముందస్తుగానే పూడికను కూడా ఒక 15 నుంచి 20 ఫీట్లకు కూడా తీయడానికి 2 lakhs అనేది మనం దానికి అడిషనల్గా కేటాయించేసేసి ఈ రోజే వర్క్ కూడా స్టార్ట్ కావడం అనేది జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా గతంలో ఎలక్ట్రికల్ పోల్స్ అనేది చాలా తక్కువ హైట్లో ఉండేది. వాటిని ఒక 5-6 నెలల నుంచే ఏదైతే ట్యాంక్ బండ్ వర్క్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచే మేము అది టవర్స్ పెట్టి తీయాలని చెప్పేసి మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా కోరాము. వాళ్ళు కూడా అందుకోసం టవర్స్ కూడా శాంక్షన్ చేశారు. బట్ ఇప్పుడున్న కాల వ్యవధి వల్ల అనుకున్న టైంలో వాళ్ళు పూర్తి చేయలేకపోతున్నారు. కానీ ఇప్పుడున్న దానికి 11 మీటర్స్ పోల్ ఏదైతే ఉందో అది చేసేసి దానికి ఒక టీ జంక్షన్ యాడ్ చేసేసి ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ వైర్ను మేము ఎన్హాన్స్ కూడా చేసాము. దీనివల్ల ఇప్పుడు 30 feet, 40 feet, 30, 35 feet వరకు కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. నిమజ్జనము సాఫీగా జరిగే అవకాశం ఉంది. ఈ వర్క్ అనేది మొన్ననే పూర్తి కావడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు వెళ్ళి చూడొచ్చు, ఎలాంటి అంతరాయం అనేది ఇప్పుడు క్రేన్కు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అదేవిధంగా మనకు గుండ్ల చెరువు దగ్గర 2 క్రేన్లను కూడా నిమజ్జనానికి సంబంధించి ఏర్పాటు చేస్తున్నాము. ట్యాంక్ బండ్ లోపల 10 ఫీట్ల బిలో ఉన్నాయి. ట్యాంక్ బండ్ అవతల సైడ్ ఏదైతే మనం ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసుకుంటున్నామో అవుట్ సైడ్ ర్యాంపు, అక్కడ పెద్ద 20 ఫీట్లు అంటే 10 ఫీట్ల ఏవో ఎంత పెద్ద గణపతి విగ్రహాలు వచ్చినా అక్కడ నిమజ్జనానికి కోసం చేస్తున్నాము. పూడిక కూడా తీయడం వల్ల ఎంత విగ్రహాలు వచ్చినా కూడా ఈజీగా మనకు నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా మనము లైటింగ్ అనేది కూడా ఎప్పుడు ప్రతిసారి ఏర్పాటు చేస్తాము, ఈసారి కూడా చేస్తున్నాము. టెంట్లు, చైర్లు అన్ని పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్, ఎలాంటి నిమజ్జన కార్యక్రమానికి హాజరవుతున్న భక్తులకు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము ఏర్పాట్లు చేయదలుచుకున్నాము, చేస్తున్నాము కూడా. అలాగే స్విమ్మర్లను కూడా నిమజ్జనం రోజు అందుబాటులో ఉంచడం అనేది జరుగుతుంది. హెల్త్ క్యాంపును కూడా ఆ రోజు అన్ని నిమజ్జన పాయింట్లలో కూడా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు గుండ్ల చెరువే కాకుండా మనకు పెర్కిట్, మామిడిపల్లి, కోటారమూరులో కూడా నిమజ్జన కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి అక్కడ కూడా ఒక్కొక్క చెరువు దగ్గర ఒక్కొక్క క్రేన్ కూడా మేము ఏర్పాటు చేసేసి లైటింగ్ సంబంధించిన ఏర్పాట్లు కూడా అక్కడ కూడా ఏర్పాట్లు చేస్తాము. బ్యారికేడింగ్ కూడా ఎవరైనా పిల్లలు వచ్చినా లోపలికి వెళ్లకుండా బ్యారికేడింగ్ ఏర్పాట్లు కూడా చేస్తాము. అక్కడ కూడా tent, public address system, drinking water ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేయడానికి మేము మా మున్సిపాలిటీ నుంచి ఏర్పాట్లు చేస్తున్నాము. గతంలో చేసిన దానికంటే కూడా బాగా చేసే విధంగా ఈ సంవత్సరం చేయడానికి మున్సిపాలిటీ నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాము. అదే విధంగా అనుగుణంగా శాంక్షన్స్ కూడా తీసుకొని మేము ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏదో గణేష్ ఇమ్మర్షన్ పాయింట్స్, నిమజ్జన యాత్ర, శోభాయాత్ర సాఫీగా జరిగేదానికి రోడ్లు కూడా అనుకూలంగా ఉండాలి. గుంతలు పడ్డ రోడ్ల వల్ల ఇబ్బంది అనేది కలుగుతుంది కాబట్టి అన్ని వార్డులలో ఏదైతే గుంతలు పడి మొన్నటి వర్షాల వల్ల, అలాగే గత సంవత్సరం వేయడం వల్ల కూడా కొన్ని మట్టి రోడ్లు కూడా డ్యామేజ్ అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం మనం మొరం ఫిల్లింగ్ అనేది చేస్తాం, గ్రావెల్ ఫిల్లింగ్ అనేది. నిన్నటి నుంచి ఆ పని కూడా స్టార్ట్ అయింది అన్ని వార్డులలో. ఈ గణేష్ నిమజ్జన వరకు అన్ని వార్డులలో కూడా రోడ్లు మొరం పోయించేసేసి రోడ్లు సాఫీగా ఉండే విధంగా, వెహికల్స్ సాఫీగా వెళ్ళే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడైతే మట్టి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఉన్న దగ్గర చిప్స్ లేదా వెట్ మిక్స్ లేదా కంకర పోసేసి అక్కడ కూడా ఎలాంటి గుంతలు లేకుండా పూడ్చాలని చెప్పేసి మేము శాంక్షన్ కూడా తీసుకుని అందుకు అనుగుణంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు కూడా తీసుకుంటున్నారు.
ఏదైనప్పటికీ మనకు నిమజ్జనం అనేది చాలా పెద్ద కార్యక్రమం, మనం సాంప్రదాయంగా వస్తున్న కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడానికి మా సైడ్ నుంచి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాము. ఇంకేదైనా బై మిస్టేక్లో ఏదంటే మర్చిపోయినట్లయితే మా దృష్టికి ఎవరైనా తీసుకొచ్చినా కూడా చేయడానికి మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. కాబట్టి ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా ఎక్కడైనా పరిష్కారం ఉంటే కూడా మా దగ్గర తీసుకురండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, చెట్లు కూడా కొమ్మలు అడ్డొస్తున్నాయి నిమజ్జనానికి అని చెప్పారు, వాటిని కూడా తొలగిస్తున్నాము. నిమజ్జన కార్యక్రమం వరకు ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా కూడా తీస్తున్నాము. ఎక్కడైతే వైర్లు, ఎలక్ట్రికల్ వైర్లు కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో సహకారంతో తీయడం అనేది కూడా జరుగుతుంది. బస్ స్టాండ్ దగ్గర కూడా ఒక పోల్ వేసేసి డివైడర్ మధ్యలో దాన్ని ఎన్హాన్స్ చేయడం అనేది జరిగింది వైర్ని కూడా. ఇలా ఏ ఇబ్బంది రాకుండా భక్తులకు నిమజ్జనానికి మా సైడ్ నుంచి మేము ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంకేదైనా మర్చిపోయినా మా దృష్టికి తీసుకొచ్చేట్లయితే మేము తీసుకుంటాము. అదేవిధంగా ఈరోజే ఒక డిసిషన్ కూడా తీసుకోవడం అనేది జరిగింది. వినాయక నిమజ్జన మండపాల, వినాయక మండపాల దగ్గర అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నప్పుడు మీరు మా శానిటేషన్ సిబ్బందిని సంప్రదిస్తే మేము శానిటేషన్ విషయంలో మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి ఆటోను ఏర్పాటు చేయడం అయినా సరే, లేదా అక్కడ తిన్న భోజనానికి సంబంధించిన ప్లేట్లు మీరు ఒక దగ్గర జమ చేస్తే దాన్ని తీసుకువెళ్ళడానికి కూడా మేము డ్రైవరు, మా పిహెచ్ వర్కర్ డీటెయిల్స్ కూడా మేము ప్రతి మండపం దగ్గర ఇవ్వాలని చెప్పేసి శానిటేషన్ సిబ్బంది వాళ్ళతోటి నిర్ణయించడం అనేది జరిగింది. ఆ విధంగా మీరు మాకు సహకరిస్తే మన పట్టణాన్ని మనం పరిశుభ్రంగా కూడా ఉంచుకున్న వాళ్ళం అవుతాం. ఆ కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ చేయాలని చెప్పేసి కూడా మేము తీసుకున్నాము. మీరందరూ మీ సహకారం అందరిది కూడా మాకు కావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మేము అనుకున్న టైంలోపే నిర్ణీత కాల వ్యవధిలో పూర్తి చేసి నిమజ్జనానికి ఎలాంటి ఆటంకాలు, అంతరాయాలు రాకుండా చూసుకుంటామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనకు ఏదైతే వార్డులలో గ్రావెల్ ఫిల్లింగ్ జరుగుతుందో వీటికి గ్రావెల్ ఫిల్లింగ్తో పాటు చిప్స్ కూడా మనం వేస్తున్నాము. వీటికి సంబంధించి 15 లక్షలు అనేది మేము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దీంట్లో గ్రావెల్తో పాటు ఏదైతే మనకు బీటీ రోడ్లు, సీసీ రోడ్లు పూడ్చడానికి వెట్ మిక్స్, మనకు కంకర కూడా అవసరం ఉంటుంది. వాటికి కూడా మనము కలిపి 15 లక్షలు అనేది శాంక్షన్ చేసుకున్నాము ఈ నిమజ్జనానికి సంబంధించి పురస్కరించుకొని. అలాగే లైటింగ్ కోసం కూడా నేను ఇంతకు ముందు చెప్పాను. గణేష్ నిమజ్జన ఏర్పాట్ల కోసం లైటింగ్ కోసం 5 లక్షల రూపాయలు, పూడిక తీయడానికి 2 లక్షల రూపాయలు, ఆ గుండ్ల చెరువు దగ్గర రోడ్డు మరమ్మతులు చేయించడానికి అంటే వెహికల్స్ 3-4 వెహికల్స్ వెళ్ళే విధంగా రోడ్డును ఏర్పాటు చేయడానికి అక్కడ ఉన్న రాక్ బ్లాస్ట్ చేసేసి అక్కడ ఉన్న ఒక చిన్న కొలను, పెద్ద కొలను కూడా పూడ్చడానికి 10 లక్షల రూపాయలను ఈ సంవత్సరం అదనంగా కేటాయించాము. దీంతో పాటు స్విమ్మర్లకు కూడా మనం వాళ్ళకు ఏదైతే రెమ్యునరేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు బ్యారికేడింగ్ అరేంజ్మెంట్స్ కోసం కూడా 1.5 లక్షల రూపాయలు మనం కేటాయించుకున్నాము. ఇలా అన్ని రకాలుగా మనము అంటే మళ్ళీ ఇంకొకటి క్రేన్లు, 5 క్రేన్లు ఎంగేజ్ చేసుకోవడానికి 3.5 లక్షల రూపాయలను కూడా మనం కేటాయించుకున్నాము. ఎప్పుడు లేని విధంగా నిధుల్ని ఈ సంవత్సరం మనం కేటాయించి నిమజ్జన ఏర్పాట్లకు, నిమజ్జనానికి ఎలాంటి అంతరాయాలు కాకుండా మా సైడ్ నుంచి, మున్సిపాలిటీ సైడ్ నుంచి మేము ఏర్పాట్లు చేస్తున్నాం.